నా భార్య శోభిత కడుపులో పెరుగుతున్న బిడ్డ ఇలాంటి బిడ్డే కావాలి అంటూ అభిమానులు అందరికీ ఈ మహాశివరాత్రి రోజు నాడు అయితే శుభవార్త చెబుతూ పుట్టబోయే బిడ్డ కోసం ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నాగచైతన్య. అయితే పెళ్ళయ్యి మూడు నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే శుభవార్త అందిస్తూ మనందరి ముందుకు వచ్చేసిన నాగచైతన్య శోభితల జంట. మనందరికీ తెలిసిన విషయమే, శోభిత ఒక మోడల్గా యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూ అలానే మరొక వైపు అక్కినేని చైతన్యకి రెండవ భార్యగా అక్కినేని కుటుంబంలో అడుగుపెట్టింది. తను ఎన్నో కాంట్రవర్సీలో పెళ్లి పీటలు ఎక్కి పెళ్లి ఆడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకున్నందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే పెళ్లి తర్వాత తను మొదటిసారిగా వెకేషన్ ఎంజాయ్ చేస్తూ అయితే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండవలసిన శోభిత అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంతో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత ఆఖరికి నాగ చైతన్య మొదటి భార్య అయిన సమంతతో కలిసి ఉన్న ఆ ఇంటిలోనే వేరే కాపురం పెడుతూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసారు. అయితే ఇవన్నీ చాలా కామన్ అంటూ పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సెపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదంటూ నాగ చైతన్య ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతూ ఉంటే ఇంక ఏడాది కూడా తిరగకుండానే ముందే మరో శుభవార్తతో వచ్చేసారు ఈ జంట. ఇకపోతే శోభిత ఎప్పటి నుండో కోరుకుంటున్న బాలీవుడ్లో బిగ్ ఆఫర్ కూడా అతని చేత పట్టేసింది. కానీ శోభిత మాత్రం ఏ మాత్రం ఆలోచించకుండా ఆ సినిమాకి అయితే రిజెక్ట్ చేసుకుంటూ వచ్చింది. ఇటీవలే అక్కినేని కుటుంబానికి కోడలుగా మించిన పెద్ద కెరీర్ నాకు ఏమీ లేదని, ఇంకా ఆ కుటుంబం కోసం నేను ఏమైనా చేస్తాను అంటూ, అలాగే చైతన్యకి పిల్లలంటే చాలా ఇష్టం చెప్ అంటూ చెప్పుకుంటూ వచ్చిన శోభిత ఆ మాట నిజం చేసుకుంటూ ఇప్పుడు అక్కినేని కుటుంబానికి వారసుని ఇస్తూ చైతన్యని తండ్రిని చేసేసింది శోభిత. ఇక ఈ విషయం పైన నాగ చైతన్య కూడా ఎమోషనల్ అవుతూ నా భార్య శోభిత కడుపులో పెరుగుతున్న బిడ్డ ఇలాంటి బిడ్డ కావాలి అంటూ అభిమానులకి అయితే శుభవార్త చెబుతూ పుట్టబోయే బిడ్డ కోసం అలాగే భార్య శోభిత పైన ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నాగ చైతన్య.